Tirumala లడ్డూలో కల్తీ నెయ్యి వివాదం రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. పవిత్రమైన శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని వినియోగించారంటూ సీఎం చంద్రబాబు ప్రకటన చేయడంతో యావత్తు శ్రీవారి భక్తులు తీవ్రంగా ఆందోళనకు గురయ్యారు. భక్తుల మనోభావాలను గత వైసీపీ సర్కార్ దెబ్బతీస్తుందంటూ ప్రభుత్వ పక్షం వాదిస్తుండగా రాజకీయాల కోసం సీఎం చంద్రబాబు కల్తీ నెయ్యి వివాదం తెరపైకి తీసుకొచ్చారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఇవాళ రేపు తిరుపతి శ్రీవారి దర్శనానికి వస్తున్నారని ప్రకటించడంతో తీవ్ర ఉత్కంఠ కనిపిస్తోంది. ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి రేణిగుంట చేరుకుంటారు మాజీ సీఎం జగన్. అక్కడి నుంచి తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు బయలుదేరి ఇవాళ రాత్రి ఏడు గంటలకు తిరుమల చేరుకుని అక్కడే బస చేస్తారు. రేపు గెస్ట్ హౌస్ నుంచి బయలుదేరి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటారు. అనంతరం అక్కడ జరుగుతున్న పరిణామాలను పర్యవేక్షిస్తారని వైసీపీ నాయకులు చెబుతున్నారు. తిరుపతి జిల్లాలో టెన్షన్ నెలకొంది. ఇవాళ మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటనను అడ్డుకుంటామని బీజేపీ హిందూ సంఘాలు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఉత్కంఠ నెలకొంది. అలిపిరి వద్ద డిక్లరేషన్ పై సంతకం చేశాకే జగన్ తిరుమల కొండపైకి వెళ్లాలి అంటూ బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. బీజేపీ హిందూ సంఘాల హెచ్చరికల నేపథ్యంలో తిరుపతి జిల్లా వ్యాప్తంగా భారీగా పోలీసు బందోబస్తు నిర్వహిస్తున్నారు. దీంతో రాయలసీమ జిల్లాల నుంచి అదనపు పోలీసు బలగాలను రప్పించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టారు. మరోవైపు వివిధ పార్టీల నేతలకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. జగన్ తిరుమల పర్యటనకు ఎలాంటి ఆటంకం కలిగించవద్దని జనసేన శ్రేణులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశించడంతో పాటు తిరుపతిలో ఎలాంటి నిరసనలు, ఆందోళనలు చేపట్టకూడదని జనసేన నిర్ణయం తీసుకుంది. హిందూ సంఘాల ప్రతినిధులతో కలిసి ఓ హోటల్లో కూటమి నేతల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో వైఎస్ జగన్ తిరుమల పర్యటన పోలీసులకు సవాల్గా మారింది. మాజీ సీఎం జగన్ తిరుమల టూర్కు సంబంధించిన అప్డేట్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
ఝాన్సీ, మీరు అన్నట్లుగా ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఇవాళ తిరుమలకు రాబోతున్నారు. అంటే ఆయన తిరుమల పర్యటన నేపథ్యంలో ఒక్కసారిగా తిరుపతిలో ఒక రకమైన టెన్షన్ వాతావరణం నెలకొనుంది. కేవలం డిక్లరేషన్ పైన సంతకం చేసిన తర్వాతే వైఎస్ జగన్ తిరుమల కొండపైకి వెళ్లాలంటూ బీజేపీ మరికొన్ని హిందూ సంఘాలు గత నిన్నటి నుంచి కూడా తీవ్ర స్థాయిలో హెచ్చరికల నేపథ్యంలో పోలీస్ శాఖ ఒక్కసారిగా అప్రమత్తమైంది. ప్రత్యేకించి కూటమి నేతలు గడిచిన మూడు రోజులుగా వైఎస్ జగన్ తిరుమల పర్యటన తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తూ ఉన్నారు. లడ్డూలో కల్తీని వ్యవహారానికి కారకుడైన వైఎస్ జగన్ దేవునికి క్షమాపణ చెప్పాలని ఒకవైపు, మరోవైపు హిందూ మతంపై విశ్వాసం కలిగి ఉంటానంటూ డిక్లరేషన్పై సంతకం చేసిన తర్వాతే కొండపైకి వెళ్లాలంటూ మరో వర్గం వైఎస్ జగన్ ఇప్పటికే టార్గెట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇవేవి లెక్క చేయకుండా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఇవాళ తిరుమలకు రాబోతున్నారు. సరిగ్గా ఐదు గంటలకైనా రేణిగుంట విమానాశ్రయం చేరుకుంటారు. అటు నుంచి రోడ్డు మార్గాన నేరుగా తిరుమలకు వెళ్ళబోతున్నారు. నిజానికి కాలినడకన వెళ్ళాలని భావించినప్పటికీ ఆయన కొంత కాలి మడమ నొప్పితో బాధపడుతున్న ఈ నేపథ్యంలో నడక మార్గం కాకుండా రోడ్డు మార్గానే వెళ్లాలని నిర్ణయం తీసుకున్నారు. రేపు రాత్రి తిరుమల కొండపైన బస చేసి రేపు తిరుమల శ్రీవారిని పది గంటల ముప్పై నిమిషాలకు ఆయన దర్శించుకోబోతున్నారు. అయితే జగన్ తిరుపతి పర్యటన నేపథ్యంలో పోలీస్ శాఖ ఒక్కసారిగా అప్రమత్తమైంది. వివిధ వర్గాల నుంచి, ప్రజా సంఘాల నుంచి, కొన్ని రాజకీయ పార్టీల నుంచి వచ్చిన హెచ్చరికల నేపథ్యంలో పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. రాయలసీమ జిల్లాలో అనేక ప్రాంతాల నుంచి అదనపు పోలీస్ బలగాలను కూడా తిరుపతికి మోహరించారు. ప్రత్యేకించి తిరుపతి జిల్లా అంతటా కూడా పోలీస్ యాక్ట్ థర్టీని విధించారు. ముందస్తు అనుమతి లేకుండా ఎవరు కూడా ర్యాలీలు, నిరసనలు, సభలు, సమావేశాలు నిర్వహించకూడదంటూ కూడా ఇప్పటికే పోలీస్ శాఖ చాలా సీరియస్గా ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి నుంచి కూడా అంటే ఇటు వైసీపీ పార్టీ నేతలకు కూడా జిల్లా పోలీస్ అధికారులు నిన్న రాత్రి నుంచి ఉదయం వరకు నోటీసులు సర్వ్ చేస్తూ ఉన్నారు. జగన్ పర్యటనలో ఎలాంటి హడావుడి చేయవద్దు, మీరెవ్వరు కూడా పాల్గొనాల్సిన అవసరం లేదు, కాబట్టి అందరూ కూడా వారికంత ఆ మేరకు ఒక నోటీసులు కూడా వైసీపీ నేతలకు కూడా పోలీసులు ఇవ్వడం జరిగింది. మరోవైపు వైసీపీ అధిష్టానం సైతం ఎవ్వరు కూడా వైసీపీ శ్రేణులు నాయకుడు వస్తున్న నేపథ్యంలో ఎలాంటి హడావుడి చేయొద్దు, కేవలం ఆయన దర్శనానికే ఆయన పర్యటన పరిమితం కావాలంటూ కూడా వైసీపీ అధిష్టానం ఇప్పటికే పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చింది. మరోవైపు నిన్న రాత్రి జనసేన అధిష్టానం నుంచి స్థానిక జనసేన నేతలు కూడా కీలక ఆదేశాలు అంది. నిజానికి జగన్ పర్యటన అడ్డుకుంటామంటూ రెండు రోజులుగా జనసేన నేతలు సైతం తీవ్రస్థాయిలో హెచ్చరికల నేపథ్యంలో గత రాత్రి పవన్ కళ్యాణ్ నుంచి తిరుపతి జనసేన శ్రేణులకు ఒక ప్రత్యేక సందేశం అందింది. జగన్ పర్యటన అడ్డుకునేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేయొద్దు, ఎవ్వరు కూడా ఆందోళనలు, నిరసనలు చేపట్టవద్దంటూ స్వయంగా పవన్ కళ్యాణ్ తిరుపతి పార్టీ శ్రేణులకు ఆదేశాలు జారీ చేశారు. కేవలం ఇది ఆ జగన్ దగ్గర డిక్లరేషన్ తీసుకునే బాధ్యత టీటీడీదేనని, లేదా దర్శనానికి వచ్చే వ్యక్తి తనకు విశ్వాసాన్ని, భక్తిని చూపించుకోవాల్సిన బాధ్యత ఆ వ్యక్తిపైనే ఉంటుంది కాబట్టి మీరెవ్వరు కూడా ఈ ఉచ్చులో పడవద్దు, అల్లర్లు జరగాలని వైసీపీ భావిస్తోంది, అట్లాంటి వారి ట్రాప్లో మనం పడాల్సిన అవసరం లేదని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పార్టీ శ్రేణులకు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో జనసేన కూడా ఆందోళనకు దూరం అవుతుంది. టీడీపీ కూడా ఇప్పటి వరకు కూడా ఎట్లాంటి సీరియస్ హెచ్చరికలు జారీ చేయలేదు. అంటే మొత్తంగా ఓవరాల్గా ఆలోచించేటప్పుడు జగన్ పర్యటన తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తుంది ఒక్క బీజేపీ మాత్రమే, కూటమిలో ఉన్న బీజేపీ. నిన్న కూడా మధ్యాహ్నం బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి ఇతరంతా కూడా టీటీడీ ఈవోని కలిసి అలిపిరి వద్దే జగన్ చేత డిక్లరేషన్ తీసుకోవాలని, తీసుకున్న తర్వాతే కొండపైకి అనుమతించాలంటూ కూడా స్వయంగా టీటీడీ ఈవోని కోరడం జరిగింది. ఒకవేళ ఆయన డిక్లరేషన్ ఇవ్వకపోతే అలిపిరి వద్దే ఆయన వాహన శ్రేణిని అడ్డుకుంటామంటూ కూడా బీజేపీ నేతలు నిన్న చాలా సీరియస్గా హెచ్చరించిన నేపథ్యంలో మొత్తం ఒక టెన్షన్ వాతావరణం అయితే ప్రస్తుతం తిరుపతిలో నెలకొనింది.
మురళి,
ఝాన్సీ,
అంటే మురళి, ఇటు మాజీ సీఎం డిక్లరేషన్ ఫామ్ మీద సైన్ చేస్తేనే లోపలికి వెళ్ళనిస్తామని ఇండైరెక్ట్ గా అటు టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు హెచ్చరిస్తుంది. అటు ఆరోపణలు ఏవైతే చేస్తున్నారో ఆరోపణలకు సంబంధించిన ఆధారాలు చూపిస్తేనే మాజీ సీఎం జగన్ వచ్చేసి డిక్లరేషన్ పై సైన్ చేస్తారని వైసీపీ నేతలు చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో అటు హిందూ సంఘాలు కూడా ఆందోళన చేస్తున్నాయి. అటు ఓవరాల్ గా ఇప్పటివరకు ఇష్యూపై మాజీ సీఎం జగన్ ఈ డిక్లరేషన్ ఫామ్ ఏదైతే ఉందో దానిపై రియాక్ట్ అయ్యారా? ఆయన డిక్లరేషన్ ఫామ్ పై సైన్ చేస్తారా? ఎలా ఉండబోతుంది వాళ్ళ పరిస్థితి?
ఖచ్చితంగా ఆయన చేస్తారని మనకైతే నమ్మకం లేదు. ఎందుకంటే ఆయన ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల సమయంలో ప్రభుత్వం తరఫున స్వయంగా నాటి సీఎం వైఎస్ జగన్ తిరుమల వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. కాబట్టి ఇప్పుడు కూడా ఈ డిక్లరేషన్ వ్యవహారం తెరపైకి రాలేదు. ఆయన ముఖ్యమంత్రి కాక మునుపు ఇట్లాంటి ఒక వివాదం చెలరేగింది. ముఖ్యమంత్రి అయ్యాక చాలా వరకు ఆ వ్యవహారం సద్దుమణిగింది. కానీ ఈవేళ కల్తీ నెయ్యి వ్యవహారం ఒక్కసారిగా తీవ్ర స్థాయిలో దుమారం రేపిన నేపథ్యంలో మరోసారి జగన్ను టార్గెట్ చేశారు బీజేపీ శ్రేణులు, ఇతర కొన్ని హిందూ ప్రజా సంఘాలు. ఈ నేపథ్యంలో ఆయన డిక్లరేషన్ చేసే అవకాశం బహుశా ఉండకపోవచ్చు. ఎందుకంటే జగన్ గారి డిక్లరేషన్ మీద సంతకం చేస్తే తాను అన్య మతస్థుడని తనకు తానే ఒప్పుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా వైఎస్ జగన్ బహుశా దానిపైన డిక్లరేషన్ చేయకపోవచ్చు. అయితే మనకు అందుతున్న తాజా సమాచారం ఏంటంటే, వీలైతే జగన్ బస చేసి ఉన్న హోటల్ గది వద్దకే డిక్లరేషన్ ఫాము తీసుకెళ్లే ఆలోచనలో టీటీడీ ఉన్నట్టుగా తెలుస్తోంది. తప్పనిసరిగా ఇదొక మోస్ట్ సెన్సేషన్ థింగ్ అయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అంటే ఎవరైనా సరే హిందూ యాక్ట్ ప్రకారం ఆ తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే ముందు, అంటే హిందూ ఏతరులైతే శ్రీవారి పట్ల విశ్వాసం ఉంది, ఆ విశ్వాసంతోనే దర్శనానికి వెళ్తున్నానని అందుకు సంబంధించి ఒక డిక్లరేషన్ ఇప్పటికే యాక్ట్లో ఉంది. ఆ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేసి వెళ్లాల్సి ఉంటుంది. గతంలో రాష్ట్రపతిగా ఉన్న అబ్దుల్ కలాం శ్రీవారి దర్శనానికి వెళ్లే సందర్భంలో ఆయన డిక్లరేషన్ పైన సంతకం చేసే వెళ్లారు. ఒక దశలో సోనియా గాంధీ కూడా దర్శనానికి వెళ్లే సందర్భంలో ఆమె కూడా చేయాలంటూ ఆనాటి ప్రతిపక్ష నేతలు విమర్శించినప్పటికీ ఆమె సంతకం చేయకుండానే తిరుమల శ్రీవారి దర్శనానికి సోనియా గాంధీ వెళ్ళడం జరిగింది, అప్పుడు యూపీఏ చైర్పర్సన్ హోదాలో. కాబట్టి ఇది ఒక మోస్ట్ కాంట్రవర్సీ థింగ్. దీని మీద సంతకం పెట్టాలా లేదని చట్టంలో అయితే హిందూ ఏతరులు శ్రీవారి భగవంతుడి పట్ల విశ్వాసాన్ని చూపే ఆలయం దర్శనానికి వెళ్ళాలని హిందూ యాక్ట్ చెప్తున్నప్పటికీ దీన్ని అందరూ విశ్వసిస్తున్నారా పాటిస్తున్నారా అనేది ఒక పెద్ద ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ బహుశా ఈ డిక్లరేషన్ పైన సంతకం చేసే అవకాశం లేనట్టే మనకు కనిపిస్తోంది. అయితే ఆయన ఈవేళ బస చేసే హోటల్ వద్దకు రేపు ఉదయం తప్పనిసరిగా టీటీడీ అధికారులు వెళ్లే ఆలోచనలు ఉన్నట్టుగా తెలుస్తుంది. వీలైతే ఆయన చేతికే డిక్లరేషన్ ఫామ్ అందించి సంతకాన్ని కోరే అవకాశం ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి దానిపైన సంతకం పెడతాడా లేదని కొంత ఆసక్తికరంగా మారింది. అటు అటువంటి టీటీడీ కూడా అటువంటి ప్రయత్నం చేస్తుందా అన్నది కూడా కొంత సందేహంగా ఉంది. మొత్తంగా ఇది ఒక సెన్సేషన్ థింగ్. అయితే తప్పనిసరిగా షెడ్యూల్ ప్రకారం అయితే రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకైనా తాను బస చేస్తున్న హోటల్ I mean గెస్ట్ హౌస్ నుంచి నేరుగా తిరుమల దర్శనానికి వెళ్ళబోతున్నారు. అయితే ఆయన పర్యటన ఆశాంతం ప్రశాంతంగా నిర్వహించేందుకు టీటీడీ I mean TTD కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, అన్ని ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే ఆ వైఎస్ జగన్ కేవలం తిరుమల శ్రీవారి దర్శనానికి మాత్రమే పరిమితం అవుతారా, లేక ఎప్పుడైతే ఇటీవల రెండు రోజుల క్రితం టీటీడీ పాలక మండలి మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి నేరుగా అఖిలాండం వద్ద వరకు వెళ్ళి, అంటే ఆలయం ముందు ఉన్న అఖిలాండం వద్ద వెళ్ళి అక్కడి నుంచి ఒక ప్రమాణం చేసే ప్రయత్నం చేయడం, ఆయన్ని అడ్డుకొని బలవంతంగా కిందకు పోలీసులు పంపడం సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ కూడా శ్రీవారిని దర్శించుకున్న అనంతరం అఖిలాండం వద్ద వచ్చి వచ్చి అక్కడేమన్నా ప్రమాణం చేసి, అంటే ఈ కల్తీని వ్యవహారంలో తమకు ఎలాంటి ప్రమేయం లేదు అని అలాంటి ఒక ఏమన్నా ప్రమాణం చేసే ప్రయత్నం చేస్తారా? మరి అలాంటి ప్రయత్నం చేస్తే టీటీడీ అధికారులు కానీ, పోలీసులు కానీ, విజిలెన్స్ కానీ చూస్తూ ఊరుకుంటారని కూడా తెలియాల్సింది. అయితే మనకున్న మరో సమాచారం ఏంటంటే రాజకీయ పరమైన ఎలాంటి కార్యక్రమాలు కూడా నిర్వహించబోనని వైఎస్ జగన్ పార్టీ శ్రేణులకు ఇదివరకే చెప్పడం జరిగింది. కేవలం దర్శనానికే పరిమో పరిమితం అవుతాను, మీడియాతో కూడా ఎక్కడ మాట్లాడే ప్రయత్నం చేయబోనని జగన్ చెప్పినట్టుగా తెలుస్తోంది. మరి కేవలం దర్శనం చేసుకొని రేపు మధ్యాహ్నం కల్లా ఆయన మళ్ళీ ఇక్కడ తిరుపతికి వచ్చి ఇటు నుంచి నేరుగా బెంగళూరు ఇంటికి వెళ్ళబోతున్నారు. అయితే మధ్యలో ఈ మీరు మనం అనుకున్నట్టుగా అఖిలాండం వద్ద వరకు వెళ్ళి ఏమన్నా ప్రమాణం చేస్తారనేది మాత్రం ఇంకా తెలియాల్సింది, స్పష్టత రావాల్సి ఉంది. అయితే కొంత కండిషన్ అంటే పూర్తి స్థాయిలో కొంత షరతులకు లోబడే వైఎస్ జగన్ పర్యటనను కొనసాగించాలని టీటీడీ కానీ police శాఖ భావిస్తోంది.
Okay
ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటన జరిగినా దాని ప్రభావం రాష్ట్రం అంతా ఉంటుంది కాబట్టి ఈ మొత్తం కార్యక్రమాన్ని ప్రశాంతంగా నిర్వహించేందుకు పోలీస్ శాఖ ప్రయత్నాలు చేస్తుంది. జగన్ పర్యటన ఎక్కడ కూడా అడ్డుకోవద్దని రాష్ట్ర ప్రభుత్వం నుంచి జిల్లా పోలీసు అధికారులు కూడా ఇప్పటికే సమాచారం అందినట్టుగా మనకు సమాచారం.
okay
మొత్తంగా ఒక టెన్షన్ వాతావరణం ప్రస్తుతం తిరుపతిలో నెలకొని ఉంది.
right thank you Murali. Y C P అధినేత మాజీ సీఎం జగన్ తిరుమల టూర్పై టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. జగన్ తిరుమల పర్యటన సందర్భంగా కడప జిల్లా సరిహద్దుల్లో ముమ్మర తనిఖీలు చేపట్టారు పోలీసులు. తిరుమలలో థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్న నేపథ్యంలో నిన్న రాత్రి నుంచి తిరుపతి సరిహద్దు ప్రాంతాల్లో భారీ ఎత్తున పోలీసులు మోహరించారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. కడప జిల్లా ఒంటిమిట్ట సరిహద్దులో తనిఖీలు ముమ్మరంగా చేస్తున్నారు. సీఐ, ఎస్ఐతో పాటు దాదాపు పది మంది కానిస్టేబుల్స్ తో బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి తిరుపతికి వైసీపీ నేతలు రాకుండా అడ్డుకుంటున్నారు పోలీసులు. దీంతో జగన్ తిరుమల పర్యటనపై హైటెన్షన్ నెలకొంది.